అప్పట్లో విడుదలైన కాంతార సినిమా ఎంతటి ఘన విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. తాజాగా రిషబ్ శెట్టి హీరోగా నటించడంతో పాటు దర్శకత్వం వహించిన కాంతార చాప్ట‌ర్ 1 విడుదలైంది. భారీ అంచనాల మధ్య ఈ సినిమా నేడు గ్రాండ్గా థియేటర్లోకి తీసుకువచ్చారు. ఇప్పుడు ఈ విజయవంతమైన చిత్రానికి ప్రీక్వెల్గా కాంతార చాప్ట‌ర్ 1 సిద్ధం చేసి దసరా బరిలో నిలిచారు. మరి ఈ సినిమా ఏ విధంగా ఆకట్టుకుందో రివ్యూలో చూద్దాం. స్టోరీ వైజ్ చూస్తే 8వ శతాబ్దంలోని కదంబుల రాజ్య పాలనలో జరిగే కథ ఇది. ఆ రాజ్యంలోని ఓ దిక్కున ఉన్న అటవీ ప్రాంతంలోని దైవిక భూమి కాంతార, అందులోని ఈశ్వరుడి పూదోటకు అక్కడున్న మార్మిక బావికి ఎంతో ప్రాశస్త్యం ఉంటుంది. అందుకే ఆ మహిమాన్వితమైన ప్రాంతంపై దుష్టశక్తుల కన్ను పడకుండా తమ రాజ్యంలో బయట వాళ్ళెవరూ కూడా అడుగు పెట్టకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటుంది అక్కడ ఉన్న కాంతార గిరిజన తెగ. మిరియాలు, యాలకులు, దాల్చిన చెక్క లాంటి సుగంధ ద్రవ్యాల్ని పండిస్తూ ఉంటూ జీవనం సాగిస్తారు ఆ తెగ. అయితే అక్కడ ఉన్న ఒక బావిలో బిడ్డ దొరుకుతాడు. అతన్ని దైవప్రసాదంగా భావిస్తారు. అతనికి బెర్మే రిషబ్ శెట్టి పేరు పెడతారు. పెంచి పెద్ద చేస్తారు. ఒకసారి తమ రాజ్యంలోకి అడుగు పెట్టడానికి ప్రయత్నించిన బాంగ్రా యువరాజు కులశేఖర గుల్షన్ దేవయ్య అతని సైనిక మూకకి తగిన బుద్ధి చెప్తాడు బెర్మే. ఆ ఘటన తర్వాత తమ సుగంధ ద్రవ్యాలతో ఎలా విదేశీ వర్తకం చేస్తున్నారో, గిరిజనుల్ని వెట్టి చాకరీతో ఎలా హింస పెడుతున్నారో తెలుసుకుంటాడు. దీంతో తమ తెగను బాగు చేయడం కోసం, వెట్టి నుంచి వాళ్ళని విముక్తి చేయడం కోసం ఒక నిర్ణయం తీసుకుంటాడు. బాంగ్రా రాజును ఎదిరించి సొంతంగా వ్యాపారం చేసేందుకు సిద్ధమవుతాడు. ఆ తర్వాత ఏమైంది? బెర్మే తీసుకున్న నిర్ణయం కాంతారా గిరిజన తెగకు ముప్పుగా ఎందుకు మారింది? బాంగ్రా రాజు రాజశేఖర్, జైరామ్, ఆయన కుమార్తె కనకావతి, రుక్మిణి వసంత్. ఈ కథలో ఉన్న ప్రాధాన్యత ఏంటి? ఈశ్వరుడి పూదోటలో ఉన్న దైవ రహస్యం ఏంటన్నది ఈ చిత్రకథ. ఈ సినిమాలో కూడా కాంతార ఆత్మ సజీవంగా ఉండేలా రిషబ్ శెట్టి తన ప్రతిభను కనబరిచారని చెప్పాలి. దర్శకుడిగా, నటుడిగా రిషబ్ 100కి 100% న్యాయం చేశారు. చెప్పాలంటే సాంప్రదాయాలు సంస్కృతితో ముడిపెట్టి నడిపిన కథ ఇది. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో హై వోల్టేజ్ యాక్షన్ ఎలిమెంట్స్తో పాటు బలమైన భావోద్వేగాలు కూడా చాలా బాగా ఆకట్టుకుంటాయి ప్రేక్షకుల్ని. కీలక సన్నివేశాల్లో రిషబ్ శెట్టి అభినయం మొత్తం సినిమాకే హైలైట్గా నిలిచింది. ఇక ఈ సినిమా కూడా భారీ visuals, wild action and emotional ఎలిమెంట్స్తో నిండిపోయింది. రాజుగా జయరాం అద్భుతంగా పాత్రలో ఒదిగిపోయారు. విలన్గా గుల్షన్ దేవయ్య అద్భుతంగా చేశారు. కనకావతి పాత్రలో రుక్మిణి వసంత్ జీవించింది. కామెడీ టచ్ కూడా అక్కడక్కడ సమపాలలో అందించారు. అది సినిమాకి ప్లస్ అయింది. సాంకేతిక విభాగం 100కి 100% వర్క్ అయింది. సినిమాటోగ్రఫర్గా అరవింద్ సినిమాటోగ్రఫీ వర్క్ అయితే అద్భుతంగా చేశారు. ఇక యాక్షన్ సన్నివేశాలను చాలా బాగా చూపించారు. ఇక అజనీష్ లోక్నాథ్ ఇచ్చినటువంటి పాటలు, మ్యూజిక్ అయితే అద్భుతం. రిషబ్ శెట్టి రచయితగా, దర్శకుడిగా ఈ సినిమాకి పూర్తి న్యాయం చేశారు.